సేద్యపు నీరు అందించడంలో జిల్లాకు ఏకైక జీవనాడిగా పేరుగాంచిన వంశధార నది జలాల పంపిణీలో నరసన్నపేట, పలాస ప్రజాప్రతినిధుల మధ్య వివాదం చోటు చేసుకుంటుంది. కోట్ల ఖర్చుతో అందరికీ నీరు అందించాలన్నదే లక్ష్యంతో వంశధార ప్రాజెక్టు నిర్మాణం జరిగినప్పటికీ దగ్గరలో ఉన్న రైతులకు మాత్రమే నీరు అందిస్తూ లిఫ్ట్ ఇరిగేషన్కు పాల్పడుతున్నారని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఆరోపించారు. ఈ మేరకు సోమవారం జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేస్తూ పలాస ప్రజలకు కూడా వంశధార నీరు అందేలా తక్షణ చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆమె తండ్రి శ్యామసుందర్ శివాజీ తరహాలోనే ధీటుగా మాట్లాడారు. నరసన్నపేట, టెక్కలి ఎమ్మెల్యేలు ఈ అంశంలో స్పందించి సమన్యాయం చేయగలరని ఆశిస్తున్నామన్నారు.
వాళ్ళు చెప్పినా కూడా ఇదే ప్రాబ్లం. కనీసం నెల రోజుల నుంచి మా రైతులు కూడా నీరు వస్తుందని ఆలోచిస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే నరసన్నపేట దగ్గర క్లోజ్ చేసిన వారబందీ అనే ఇష్యూతోని వాళ్ళు వెంటనే అక్కడున్న రైతులు ఈవినింగ్ కల్లా ఓపెన్ చేయడం, దాన్ని ఎవరు కంట్రోల్ చేయకపోవడం, ఇటువంటి ఇబ్బందుల వల్ల మాకు నీరు రావట్లేదు. ఈ రోజు కలెక్టర్ గారికి అన్ని సానుకూలంగా ప్రతిదీ విషయం విశదీకరించి చెప్పడం జరిగింది. రేపు నైట్ అంటే వాళ్ళు పన్నెండో తారీఖు వరకు ఎమ్మెల్యే గారు అడిగారమ్మా, రేపు నైట్ కంప్లీట్ గా క్లోజ్ చేస్తామని. ఇక్కడ మిగతా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు కూడా ఆలోచించాలి. ఈ రోజు వంశధార అన్నది శ్రీకాకుళం మొత్తానికి జీవనాడి. వంశధార నీటిపై పలాస ప్రజలకు కూడా హక్కు ఉంది. దగ్గరలో ఉన్నాం కదా అని మీరు వదలకుండా ఉంటే పలాసలో మీలాంటి రైతులే ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నరసన్నపేట ఎమ్మెల్యే గారు, టెక్కలి ఎమ్మెల్యే గారు మరియు మంత్రి గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఆయన లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఆయన పూర్తిగా ఆపిస్తున్నారు. అక్కడ రైతులకి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి ఇటు పలాస రైతులకు కూడా నీరు అందాలని, అలాగే నరసన్నపేట ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కూడా ఎల్లుండి నుంచి మేము సహకారము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా నెల రోజుల నుంచి మీకు నీరు వస్తుంది. మీరు ఒక పది రోజులు ఆపగలిగితే పలాసకి టేలెంట్ కి నీరు అందుతుంది. మా దగ్గర ఉన్న వజ్రపు కొత్తూరు, పలాస రైతులు కూడా అక్కడ పంటలు ఎండిపోయి వెయిట్ చేస్తున్నారు. మీరందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటున్నామండి.
మేడం, మీరు ఒక శాసనసభ్యురాలు, మీరు ఎంపీ గారితో మాట్లాడి పరిష్కారం గ్రీవెన్స్ వరకు వచ్చారు.
ఎస్సీ గారితోని ఈ గారితోని గత నెల రోజులుగా పరిశీలన చేయడం జరుగుతుందండి.